హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు అడవి ఉత్తరేణి లేదా ఎదురు ఉత్తరేణి అని పిలుస్తారు. చాలామంది ఈ మొక్కని తెలియక వినాయక చవితికి పూజిస్తాం కదా ఏకవసంతి పత్రాలు, అదేనండి ఇరవై ఒక్క రకాల పత్రాల్లో ఒకటైన విష్ణుకాంత పత్రం మొక్క అనుకుంటారు. కానీ కాదండి, ఆ మొక్క వేరు. ఇది ఉత్తరేణి జాతికి చెందిన అడవి ఉత్తరేణి లేదా ఎదురు ఉత్తరేణి. ఈ మొక్కతో ఆయుర్వేదంలో రకరకాల మందులు తయారు చేస్తారట. ఇంకా చాలామంది తాంత్రిక పూజల కోసం కూడా ఈ మొక్కని వాడతారట. ఈ మొక్కకి వంకాయ రంగులోను కొన్ని చోట్ల గులాబీ రంగుల్లోనూ పువ్వులు పూస్తూ ఉంటాయి. పెట్టుడు మందు అంటారే, ఆ మందు ఈ మొక్క రసంతో తీస్తారని నేను విన్నాను కొన్ని చోట్ల. ఈ మొక్క చాలా గుబురుగా పెరుగుతుందండి. ఇది వెన్నులన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ వాడిపోయి ఈ వెన్నుల్లోంచే ఉత్తరేణికి ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి. ఉత్తరేణి అయితే గుచ్చుకుంటాయి, ఈ మొక్కవి గుచ్చుకోవు. మరి ఈ మొక్కని మీ ఏరియాలో ఏమని పిలుస్తారు?